ఈరోజు దేవుని మాట కీర్తనలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి, వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి. వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. ఈరోజు ఈ యొక్క గొప్ప సంగతి మనం తెలుసుకోబోతున్నాము. అదేంటంటే ఈ కీర్తనలు ఇరవై రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో ఏముందంటే, మా పితరులు ఎవరు వారు? మా పితరులు అంటే మన పితరులు, మా పితరులు, నీ మా మనందరి పితరులు అబ్రాహం, ఇస్సాక్, యాకోబు, యోసేపు, అలాగే షడ్రక్, మేషక్, అబేద్నెగో, నెహెమ్యా, ఎస్తేరు, అన్నా, ఇంకా ఎలీషా, ఏలియా, అపోస్తలుడైన పౌలు, ఇంకెంతోమంది భక్తులు ఏం చేశారు? వారు దేవుని యందు నమ్మిక ఉంచారు. వారిని యందు నమ్మిక ఉంచగా నీ వారిని రక్షించితివి. యోసేపుని ఏం చేశారు అన్నలు? ఒక త్రోవలో ఒక పెద్ద గుంటలో పడవేశారు. ఆ ఫరో ఐగుప్తీలకు వెళ్ళే ఒక అధికారికి అమ్మివేయడం జరిగింది. అతను ఫరో ఇంటి వా వాడై ఎక్కడికి తీసుకెళ్ళాడు? ఫరో దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. ఫరో యోసేపుని చూసినప్పుడు ఫరో చ ఒక రాజుకు యోసేపు పట్ల జాలి దయ పుట్టే పుట్టడం జరిగింది. ఎవరు పుట్టించారు? దేవుడే పుట్టించాడు. యోసేపు పట్ల దేవుడు జాలి దయ పుట్టేలాగా చేశాడు. ఫరో రాజుకు జాలి దయ పుట్టాయి. మరి యోసేపు దేవుని వదిలాడా? ఏమాత్రం దేవుణ్ణి వదలలేదు. పాపానికి దూరంగా ఉన్నాడు. ఫరో భార్య పాపంనకు బానిసగా చేయాలనుకుంది, కానీ పాపానికి దూరంగా పారిపోయాడు. మరి ఆ నీతి, ఆ క్రియ, విశ్వాసం కలిగిన క్రియ, దేవుని పట్ల ఎంతో ప్రేమ కలిగిన వాడే ఉన్నాడు యోసేపు. ఆయన జీవితంలో దేవుడు ఎంతగానో హెచ్చించాడు. అంత మాత్రమే కాకుండా ఈ యొక్క యాకోబు యొక్క తండ్రి యొక్క సంతానాన్ని మొత్తం అక్కడికి రాబట్టుకోవడం జరిగింది. అక్కడికి పిలుచుకొని అక్కడ వారిని పోషించాడు. ఆ యొక్క ఇశ్రాయేలీల సంతానాన్ని అక్కడ ఎంతగానో దేవుడు వృద్ధిపరిచాడు, ఆశీర్వదించాడు. తిరిగి మరలా మోషే ద్వారా కనాను ప్రాంతంలోకి అడుగు పెట్టడం జరిగింది. ఏదేమైనప్పటికీ కరువు కాలంలో దేవుడు యోసేపు ద్వారా పోషించాడు. మా పితరులు యందు నమ్మిక ఉంచిరి. ఎవరి యందు నమ్మిక ఉంచిరి? దేవుని యందు నమ్మిక ఉంచారు. వారిని రక్షించాడు దేవుడు. కరువు కాలంలో రక్షించాడు, యోసేపుని రక్షించాడు, తన కుటుంబాన్ని రక్షించాడు, అలాగే తన తండ్రి కుటుంబం మొత్తాన్ని రక్షించాడు. అలాగే అబ్రహాము, నేను చూపి నువ్వు వెళ్ళు, నీ యొక్క తండ్రి కుటుంబాన్ని వదిలి వెళ్ళు అన్నప్పుడు అబ్రహాం విన్నాడు, దేవుని మాటకు విధేయుడై బయలుదేరాడు, ఎంతగానో ఆశీర్వాదం పొందాడు. అలాగే అన్న బిడ్డలు లేక బాధపడుతున్నప్పుడు దేవుని సన్నిధిలో మొరపెట్టి సమూయేలు ప్రవక్తను పొందింది. అదే రీతిగా ఎస్తేరు తన జనాంగంకై ప్రార్థన చేసి తన యొక్క జనాంగంను మొత్తాన్ని రక్షించుకోగలిగింది. అలాగే షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఆ యొక్క భయంకరమైన అగ్నిగుండంలోకి ప్రవేశించడానికి వారు సంతోషంగా ఒప్పుకొని సంతోషంగా అందులోకి ప్రవేశించడం జరిగింది. దేవుడు ఆ ముగ్గురికి దేవుడు వారి మధ్యలో నిలబడి వారిని రక్షించాడు. తిరిగి వారు క్షేమంగా, చిన్న అగ్నివాసన కూడా వారి బట్టలకు కానీ వారి తలకు కానీ ఏది అగ్నివాసన అంటూ లేదు. వారు ఎంతో క్షేమంగా బయటకు వచ్చారు. మనం వంట చేసేటప్పుడు ఒక్కొక్కసారి నేను నేను వంట చేసేటప్పుడు అప్పుడప్పుడు, ఇప్పుడు చాలా తక్కువ, ఇప్పుడు ఏమీ లేదు దేవుడి దయ వలన. ఇదివరకు స్పీడ్ స్పీడ్ స్పీడ్గా చేసేటప్పుడు ఇదేంటి చెయ్య గ్యాస్ స్టవ్కి ఆ మంట కంటేది, ఈ ఎంట్రుకలు కాలి వాసన వచ్చేవి. నొప్పి అయితే ఉండేది కాదు కానీ వాసన వచ్చేది. అయితే మరి షడ్రక్ మేషక్ అబేద్నెగోలకి ఏ వాసన లేదు. మనకి కొంచెం అంటుతేనే చేతి మీద ఉన్న వెంట్రుకలు కాలి వాసన వస్తాయే. మరి దేవుడు అంత గొప్ప దేవుడు, ఆయన నమ్మిన వారిని ఏమాత్రము విడిచిపెట్టే దేవుడు కాదు, రక్షించే దేవుడు. ఇలా ఎంతోమంది ఉన్నారు. ఏలియాను దేవుడు కాకోలంతో పోషించాడు, రొట్టె మాంసంతో. అలాగే ఎలీషా ఒక శత్రు సమూహం వచ్చినప్పుడు అగ్నిరథములు అగ్ని రౌతులను దేవుడు చూపించాడు. అక్కడ ఆ పరలోకపు సైన్యంతో సైన్యాన్ని దూతలను పంపించాడు. అగ్ని రథములు అగ్ని రౌతులు ఉన్నాయి. ఏం చేశాయి? ఆ శత్రు సమూహానికి మొత్తానికి కళ్ళు కళ్ళు కనపడలా, అక్కడక్కడ తడుముకుంటున్నారు. మరలా ఎలీషా ఎలీషా భక్తుడు ఏం చేశారంటే వారిని గవిని వెలుపట గవిని వెలుపట తీసుకెళ్ళి వదలడం జరిగింది.
దేవుడు గొప్ప దేవుడు. మరి నీ జీవితంలో నా జీవితంలో సమస్యలు సమస్యలుగానే ఉండిపోతున్నాయా? బాధలు బాధలుగానే ఉండిపోతున్నాయా? ఇంకా అనారోగ్యాలు అనారోగ్యాలుగానే ఉండిపోతున్నాయా? అప్పులు పెరిగిపోతున్నాయా? ఏదైనా కావచ్చు. అయితే మనం మాత్రము ఏం చేయాలి? వాటి వైపు చూడడం కాదు, బలమైన దేవుడి వైపు చూసి బలమైన దేవుని మీద నమ్మిక ఉంచితే సమస్తం ఆయన బాగా చేస్తాడు. సమస్త కష్టాల్ని ఆయన తొలగిస్తాడు. మరి నమ్మకం లేకే, నాకైనా నీకైనా వాక్యం వింటున్న మనకు నమ్మకం లేక మనము ఈ యొక్క పరిస్థితులను, ఈ యొక్క సమస్యలనే సమస్యలతో ఆ యొక్క ఇబ్బందికరమైన అప్పులే కావచ్చు, అనారోగ్యమే కావచ్చు, ఏదైనా ఏదైనా కావచ్చు, సమస్యలతో మనం కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మనం ఏం చేయాలి? దేవుని మీద ఇంకా నమ్మకం పెట్టుకోవాలి. ఎంత నమ్మకం అంటే ఇంత నలుసంత అపనమ్మకం లేకుండా దేవుడికి దేవుడు మనకి నమ్మకం కలుగజేయనట్లుగా, తండ్రి ఇప్పటి వరకు నాకు అపనమ్మకంతో ఉన్నాను, నాకు నమ్మకం కలుగజేయండి అయ్యా అని మనం ప్రార్థన చేస్తే దేవుడు నమ్మకాన్ని కలుగజేస్తాడు. ఆయనను నమ్మితే ఆయన రక్షించే దేవుడు. అలాగే ఐదో వచనం, వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి, నీ అందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. వారు నీకు మొరపెట్టి విడుదల పొందిరి. ఎవరికి మొరపెట్టారు? దేవునికి మొరపెట్టారు. మనుషులకు కాదు మొరపెట్టుకునేది, దేవునికి మొరపెట్టుకోవాలి. మనం ఎక్కువ ఏం చేస్తామో, మనకు ఎదురుగా ఉన్న మనుషులు కనపడతారు, అందరూ మనకు ఆప్తులే అనుకుంటాం, వారందరికీ మన బాధలంతా మొరపెట్టుకుంటాం. మనం మొరపెట్టాల్సింది మనుషులకు కాదు, దేవుడికి మాత్రమే మొరపెట్టాలి. నీ అందు నమ్మిక ఉంచి వారు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయేరి. మన జీవితంలో ఏ సమస్యలతో సిగ్గుపడుతున్నామో, ఏ పరిస్థితులతో మనం సతమతమవుతున్నామో, ఏ పరిస్థితులు మనకు ఇబ్బందికరంగా ఉంటున్నాయో, ఏదేమైనప్పటికీ సిగ్గును తొలగించే దేవుడు ఆయనే. ఆయన మీద నమ్మిక ఉంచుకుంటే మనం సిగ్గుపడము, ఎప్పుడూ సిగ్గుపడం. ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు మన యొక్క నమ్మకము రోజు రోజుకి రెట్టింపు అవుతూ ఉంటే మన యొక్క సమస్యలు కూడా రోజు రోజుకి తగ్గుముఖం పట్టి పూర్తిగా తొలగిపోతాయి. శాశ్వత ఆనందం, శాశ్వత సంతోషం, సమాధాన గృహంగా ఉంటు ఉంటుంది. మన గృహాలు ఎలా ఉంటాయి? వాక్యం వింటున్న నీ గృహం నా గృహం సమాధాన గృహంగా ఉంటుంది. దేవుడు ఉంటాడు, మన మధ్యలో ఉన్నాడు. ఆయన్ను ఏం చేయాలి? నమ్మకంతో మనం ఆయన సేవిస్తే బలమైన కార్యాలు చేస్తాడు. మనం ఏ విషయంలోనూ సిగ్గుపడం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. నీ అందు నమ్మిక ఉంచే కృపను మాకు అనుగ్రహించండి. నీ కృప మాపై కుమ్మరించ కుమ్మరించండి అయ్యా.
ప్రతి విషయంలో నీ అందు నమ్మిక ఉంచి జీవించలాగున సహాయం చేయండి ప్రభా. తండ్రి, నీ మీద నమ్మకం నమ్మిన ప్రతి ఒక్కరిని సిగ్గుపరిచే దేవుడు కాదయ్యా. ఈ యొక్క బాధలు, కష్టాలు, సిగ్గుపడే పరిస్థితులు ప్రతి విధమైన దాన్ని తొలగించే దేవుడు అయ్యా తండ్రి. తండ్రి నాయన, మాకు నమ్మకము నువ్వేనయ్యా తండ్రి. ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి తండ్రి మేము నీకు మొరపెట్టుకొని విరు విడుదల పొందే క్రో భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్.